హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి వన్ టౌన్ సిఐ రాజేష్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావలి పట్టణ పరిధిలో నాలుగు కళాశాలలు ఉన్నాయని కళాశాలల చుట్టూ ప్రతిదినము దినచర్యగా మేము మా సిబ్బందిని పంపిస్తున్నామని విచారణలో భాగంగా ఈ యొక్క కళాశాలల స్టూడెంట్స్ వాళ్ళ కాలేజీలకు వెళ్లకుండా వేరే కాలేజీలో దగ్గర ప్రతి ఒక్క స్టూడెంట్లు అమ్మాయిల కోసం తిరుగుతున్నారని అన్నారు. అంతేకాకుండా పిల్లలు ట్రిపుల్ డ్రైవింగ్ చేస్తూ హల్చల్ చేస్తున్నారు. పిల్లల తల్లిదండ్రులకు మేము చెప్పేది ఏమిటంటే వీళ్ళకి బైకులు ఇస్తే ట్రిపుల్ డ్రైవింగ్ చేస్తూ ఆడపిల్లలను ఏడిపించడం ఆట పట్టించడం వంటి కార్యక్రమాలు చేస్తున్నారు అని కాబట్టి మైనర్ పిల్లలకు బైకులు ఇవ్వవద్దని పిల్లల తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నామని ఆయన అన్నారు. ఎవరైనా తల్లిదండ్రులు మీకు ఏదన్నా ఇలాంటి సంఘటనలు ఉన్నా జరుగుతున్నట్టు అనిపించినా ఒక ఫోటో తీసి మాకు పంపించినట్లయితే వెంటనే చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
వన్ టౌన్ మా కావలి వన్ టౌన్ పరిధిలో దాదాపు నాలుగు జూనియర్ కళాశాల కళాశాలలు ఉన్నాయి. ఈ కళాశాల చుట్టూ మేము ఉదయము సాయంత్రము కూడా మా సిబ్బంది పంపిస్తున్నాం. మేము కూడా విరివిరిగా చెక్ చేస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో మేము గ్రహించింది ఏంటంటే, కొంతమంది పిల్లలు కాలేజీ ఎగ్గొట్టి తన కాలేజీ పోకుండా ఇంకొక కాలేజీ వైపు ఆడపిల్లల కోసం తిరుగుతుందని చెప్పి సమాచారం ఉంది. అంతేకాకుండా పిల్లలు ట్రిపుల్ రైడింగ్ డ్రైవర్ మీద చాలా హల్చల్ చేస్తున్నారు. ఆ సందర్భంగా మన కావలిపట్నం నుండి పిల్లల యొక్క పేరెంట్స్కి, కావలి యాజమాన్యానికి మేము తెలియజేసేది ఏంటంటే, మైనర్స్కి మీరు బైక్స్ ఇవ్వద్దు. అదేవిధంగా ఎవరైనా కూడా ఆడపిల్లల్ని ఏడిపిస్తుంటే, అంటే వెంటపడి హెరాస్ చేస్తుంటే మీరు వెంటనే ఒక ఫోటో తీయండి. మాకు సంబంధం లేదని కాకుండా ఒక ఫోటో తీసి మాకు ఫార్వర్డ్ చేస్తే మేము వెంటనే యాక్షన్ తీసుకుంటాం తెలియజేస్తున్నాం. కాలేజీ యాజమాన్యం కూడా మీ పిల్లలు కాలేజీ లోపలికి వచ్చేటప్పుడు, మరి బయటికి పోయేటప్పుడు, వాళ్ళ పేరెంట్స్ వచ్చి తీసుకెళ్ళేటప్పుడు ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు, ఎవరు వచ్చి డ్రాప్ చేస్తున్నారు, వాళ్ళని ఎవరైనా కూడా వెంటబడుతున్నారా అనేది కూడా గ్రహించి తదుపరి చర్యలు తీసుకుని తెలియజేస్తున్నాం. ఏదైనా సమాచారం ఉంటే వెంటనే ఎవరైనా కూడా ఫొటోస్, వీడియోస్ ద్వారా మాకు సమాచారం ఇస్తే సంబంధిత వ్యక్తులపై చర్య తీసుకుని తెలియజేస్తున్నాం. ఇది మేము స్పెషల్ డ్రైవ్ నిర్వహించాం. దాదాపు పదిహేను ట్రిపుల్ రైడర్ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అందులో చాలామంది టెన్త్ క్లాస్ పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు ఉన్నారు. కాలేజ్ చుట్టూ తిరిగి పిల్లకాయలు ఉన్నారు. వారిని తీసుకొచ్చాము. వారిని పేరెంట్స్ని పిలిపించి వాళ్ళ కౌన్సిలింగ్ నిర్వహించి పంపిస్తామని చెప్పేసి ఇప్పుడు వచ్చే నూతన చట్టాల ద్వారా ఎటువంటి యాక్ట్స్ ఉన్నాయో ఆ ఇంప్లిమెంట్ చేస్తూ ఫైన్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.